అయితే స్టార్ట్ అయిపోయింది. మరి మ్యాంగోస్ కూడా మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. మ్యాంగోస్ Diabetic పేషెంట్స్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ని ఫాలో అవ్వకపోతే please to follow. And mangoes రీజన్కి వచ్చేసరికి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అంటే 56 మాత్రమే ఉంటుంది. కానీ గ్లైసెమిక్ లోడ్ అనేది ఎక్కువగా ఉంటుంది, అంటే కార్బోహైడ్రేట్ శాతం మ్యాంగోస్లో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మ్యాంగోస్ ఎప్పుడు కూడా లిమిటెడ్గా మోడరేట్ ఫామ్లోనే తీసుకోవడం మంచిది. కానీ మ్యాంగోస్ తీసుకోబోయే ముందు ఈ 3 థింగ్స్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అందులో నంబర్ 1, మీరు మీ షుగర్ లెవెల్స్ని కంపల్సరీగా చెక్ చేయించుకోవాలి. అంటే మీ షుగర్ కంట్రోల్లో ఉందా లేదా తెలుసుకోవాలి. దాన్ని బట్టి మాత్రమే మ్యాంగోస్ అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉన్నట్లయితే, అంటే 200 లోపులోనే ఉన్నట్లయితే లిమిటెడ్ క్వాంటిటీ అంటే హాఫ్ the amount, అది కూడా భోజనం వెంటనే తినడం, బ్రేక్ఫాస్ట్ వెంటనే తినడం ఇలాంటివి చేయకుండా మిడ్ డే స్నాక్ లాగా తీసుకోవచ్చు. అంటే ఈవినింగ్ 4 o'clock కానీ, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత 2-3 అవర్స్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి 2-3 అవర్స్ తర్వాత హాఫ్ the mango piece అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇలా కాకుండా ఎవరికైతే షుగర్ లెవెల్స్ అనేవి 300, 400 ఇలా ఎక్కువగా స్పైక్ అవుతూ ఉంటాయో వాళ్ళు మ్యాంగోస్ తీసుకోకపోవడమే మంచిది. మాత్రమే తీసుకోవాలి కాబట్టి హాఫ్ the amount అంటే లిమిటెడ్ క్వాంటిటీలో మ్యాంగో పీసెస్ని తీసుకోవడం వల్ల డయాబెటీస్ పేషెంట్స్కి సేఫే అని చెప్పచ్చు. Please share this video.